హలో మామ, అందరూ ఎలా ఉన్నారు? బాగుంటారు? నేనైతే చాలా బాగున్నా మామ. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ జయమ్మ. ఈరోజు అయితే మేము ఇంట్లో స్పెషల్ అంటే స్పెషల్ ఏం లేదు, బట్ ఓకే చికెన్ తినాలనిపించింది.
ఇంకోటి చూడు.
ఎందుకంటే జ్వరం వచ్చి నోరు ఎలానో ఉంది అనమాట. అందుకని జ్వరం వస్తే చికెన్ తినకూడదు కదా.
ఫేస్
ఏదంటే జ్వరం, టైఫాయిడ్, మలేరియా, పసిరికలు అట్లయితే అని తినొద్దు అంటారు కదా. కానీ నాకేమో తినాలనిపించింది, అందుకనే చేసుకుందామని చికెన్ తెచ్చుకున్నాము.
మా తింటా బాగుందని.
చికెను అన్నము చేసుకున్నాం అనమాట. మా పిల్లోడైతే చూడండి ఊరికే ఉత్తది తింటున్నాడు అంతా. అరటి పండు తొక్క తొక్కని అటనే తింటున్నాడు వాడైతే, తొక్కతోనే తింటాడు ఫ్రెండ్స్ మా వాడు.
నాకు అదన్నా బాగుందే బాలేదా?
నీట్గా తిరా వీడు అంటే ఒక్కనాడు చూసింది లేదు అసలు.
మాటల్లో చెప్పలేకపోతున్నాడంట అన్న.
నేనైతే ఈరోజు చికెన్ చాలా ఎమ్మి ఎమ్మిగా చేసినాను. ఇంకా చికెన్ వెరైటీగా ఇంకా ఏమైనా చేయాలో ఎలాగ చేయాలో నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా వేసినాను. చికెన్ కడిగి తర్వాత అల్లం పేస్టు, కొత్తిమీర పేస్టు అన్నీ పెట్టేసినాను. అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగుంది. ఈరోజు చాలా బాగా వచ్చిందంట టేస్ట్ కూడా, మా పిల్లలు చెప్పినారు. మా వాడు ఉండేవాడు ఉండకోకుండా మళ్ళీ మా పిల్లోని మా అక్క కొడుకుని అందరినీ చూపిస్తున్నాడు వాడైతే.
అరటిపండు ఫ్రెండ్స్ కావాలి.
గబ్బోడు చెప్పితే విన్నాడు అనమాట. ఇంకా వాడి ఇష్టం వచ్చినట్టు చేస్తాడు. వానికి ఇంకా ఏదైనా చేయాలన్నా కానీ ఏదైనా చేయకూడదన్నా కానీ ప్రతి విషయము మా వాడు షూట్ చేసేది మా వాడే. నాకు వీడియో ప్రతి వీడియో మళ్ళీ ఎడిటింగ్ చేసేది కూడా మా చిన్నోడే. బాగా చేస్తాడు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా చేసుకుంటాడు. తెలివి బాగుంది కానీ అప్పుడప్పుడు ఇంకా కొంచెం బుర్ర తింటుంది అనమాట వానికి. అదే చికెన్ అంటే చాలా చాలా బాగా చేసేసుకున్నాము. పప్పు ఉంది అనమాట, అందుకనే పప్పు ఇంకా ఒట్టట్టుగా ఎంచుకున్నాము, పప్పు లేకుండా ఉత్త పప్పు అన్నం చికెన్ అంది వేసుకున్నాం అనమాట. సో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరేం తిన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ప్రతిదీ ఫస్ట్ మీరు కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏవైనా చికెన్ వేసుకునే ప్రాసెస్ ఇంకా టేస్టీగా ఇంకా వెరైటీ వెరైటీగా ఇంకా ఏమైనా కావాలేమో వంట చేసి చూపిస్తా.
తప్పనేది లే ఫ్రెండ్స్. నేను
మంచి మంచిగా వచ్చేది నాకు, కొత్త కొత్తగా ట్రై చేస్తున్నా. కానీ ఎక్కువ మందికి చేయలేను, కానీ కొంతమందికి అయితే చేయగలను, ఇద్దరు ముగ్గురికి అయితే చేయగలను. అది మామ, ఓకేనా? ఇంకా ఏదే ఏమంటారు, నా ఛానల్ ఉంది కదా జయమ్మ 2012 యూట్యూబ్ ఛానల్, అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి, జయమ్మ 38 ఇన్స్టాగ్రామ్ కూడా, యూట్యూబ్ను ఇన్స్టాగ్రామ్ను. నా లాంగ్ వీడియోస్ అయితే అసలు ఒక్కరు కూడా చూడడం లేదు. ఎందుకు చూడడం లేదు అసలు? మీకు ఏమైనా రావట్లేదా నోటిఫికేషన్?
మా అన్న భయపడిస్తున్నాడు.
ఒకవేళ రాకుంటే చెప్పొచ్చు కదా నాకు రావట్లేదని, చెప్పండి ఫ్రెండ్స్. మీరు నా లాంగ్ వీడియోస్ చూడండి, షార్ట్ వీడియోస్ లేకపోయి లాంగ్ వీడియోస్ని క్లిక్ చేయండి. లాంగ్ వీడియోస్ నీట్గా వస్తుంది, చాలా అంటే చాలా బాగా వస్తుంది.
అర్థమైందా? అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అందరికీ బాయ్.